ఎంఎస్ నారాయణగా పిలువబడే మైలవరపు సూర్యనారాయణ గారు తెలుగు సినిమా హాస్య నటుడు, దర్శకుడు, రచయిత. సుమారు పదిహేడు సంవత్సరాల కెరీర్లో దాదాపుగా ఏడు వందల పైగా సినిమాల్లో నటించారు. చదువుకునే రోజుల నుంచి హాస్య రచనలు చేస్తుండేవారు. కొన్ని నాటకాలు కూడా రాశారు. దర్శకుడు రవిరాజా గారి దగ్గర కొంతకాలం రచయితగా పనిచేశారు. ఆయన దర్శకత్వంలో వచ్చిన కొన్ని సినిమాల్లో కూడా నటించారు. నటుడిగా ఆయనకు గుర్తింపు తీసుకొచ్చిన చిత్రం మా నాన్నకి పెళ్ళి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైంది ఈ చిత్రం. అందులో ఆయన ఒక తాగబోతు పాత్రలో నటించారు. తరువాత అలాంటి పాత్రలే చాలా వచ్చాయి. కొడుకు, భజంత్రీలు చిత్రాలకు దర్శకత్వం వహించారు. అనారోగ్య కారణాలతో రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడవ తేదీన హైదరాబాద్లో మరణించారు. గతంలో ఈయన భీమవరంలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేశారు. శ్రీకాంత్ గారు, కృష్ణంరాజు గారు నటించిన మా నాన్నకు పెళ్లి చిత్రం ద్వారా తెలుగు చలనచిత్ర రంగానికి పరిచయమయ్యారు. అంతకుముందు సినీ కథా రచయితగా పనిచేశారు. కథా రచయితగా పేరుపడ్డ తొలి చిత్రం వేగుచుక్క పగటి చుక్క. వీరి స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడమర్రు. వీరిది మధ్యతరగతి రైతు కుటుంబం. వీరి తండ్రి మైలవరపు బాపిరాజు గారు ఒక రైతు. తల్లి వెంకట సుబ్బమ్మ గారు గృహిణి. వీరి కుటుంబంలో మొత్తం పది మంది పిల్లలు. ఏడుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. వీరి కుటుంబం ఆర్థికంగా చితికిపోవడం వల్ల పొలం పనులకు వెళ్ళవలసి వచ్చేది. ఎంతో పట్టుదలతో తండ్రికి ఇష్టం లేకున్నా ఇల్లందులో చదువు కొనసాగించారు. పదవ తరగతి పూర్తయిన తర్వాత నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న పత్తేపురంలోని ప్రాచ్య కళాశాలలో ఐదు సంవత్సరాల భాషా ప్రవీణ కోర్సు చేశారు. పత్తేపురంలోని మోతీరాజు కళాశాలలో సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారు లెక్చరర్గా పనిచేసేవారు. ఆయన వద్ద ఎంఎస్ శిష్యరికం చేశారు. అది ఆయన జీవితంలో రచయితగా స్థిరపడడానికి పునాది వేసిందంటారు. తన క్లాస్మేట్ అయిన కళాప్రపూర్ణ గారును ప్రేమించగా పరుచూరి గారు వారి దగ్గరుండి పెళ్లి చేయడం విశేషం. వీరిది కులాంతర ప్రేమ వివాహం. భార్య కళాప్రపూర్ణ గారు, కుమార్తె శశికిరణ్ గారు, కుమారుడు విక్రమ్ గారు ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కేజీఆర్ఎల్ కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశారు. కళారంగంపై ఉన్న ఆసక్తితో అధ్యాపకుడి పదవికి రాజీనామా చేసి నటనా రంగంలోకి అడుగులు వేశారు. మొదటగా రచయితగా చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. ఎనిమిది చిత్రాలకు రచయితగా పనిచేశారు. ఎంఎస్ గారు నటించిన తొలి సినిమా ఎం ధర్మరాజు ఎంఏ. వీరి కుమారుడు విక్రమ్ గారు కొడుకు చిత్రం ద్వారా తన చిత్ర ప్రస్థానాన్ని ప్రారంభించారు. సినిమా షూటింగ్స్లో ఎంతో బిజీగా ఉన్న రెండు మూడు రోజులు ఖాళీ సమయం దొరికితే వెంటనే నిడమర్రులో వాలిపోయేవారు. తన స్నేహితులు, సోదరులతో కలిసి గ్రామంలో సామాన్యుడిగా తిరిగేవారు. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటూ గ్రామ నాయకులతో ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. నిడమర్రు అభివృద్ధిలో తన వంతు సహకారం అందిస్తానని అంటుండేవారు. రెండు వేల పదిహేనులో జిల్లాలో సంక్రాంతి పండుగకు హాజరై ఇక అస్వస్థతకు గురై తిరుగురాని లోకాలకు తరలిపోయారు. తల్లి సుబ్బమ్మ గారి ప్రోత్సాహంతో ఉన్నత విద్యాభ్యాసం చేసిన ఎంఎస్ గారు ఖాళీ రోజుల్లో మాత్రం నాటకాలు వేస్తూ గడిపేవారు. తన స్నేహితులతో కలిసి బాలనాగమ్మ, భట్టి విక్రమార్క వంటి పౌరాణిక నాటకాలు వేశారు. సాంఘిక నాటకాలకు తానే పాత్రలను ఎంపిక చేసుకొని దర్శకుడుగా నాటకాలు వేసి అందరినీ మెప్పించేవారు. భీమవరం కేజీఆర్ఎల్ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్న సమయంలో దివిసీమ ఉప్పెన సంభవించగా తోటి కళాకారులతో కలిసి వివిధ ప్రాంతాల్లో నాటకాలు వేసి విరాళాలు సేకరించి దివిసీమ ప్రజలకు అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెదరాయుడు చిత్రంలో తొలిసారిగా వెండి తెరపై కనిపించారు. అయితే అంతకు ముందే వేగుచుక్క, పగటి చుక్క, ప్రయత్నం, ముగ్గురు మొనగాళ్ళు, పేకాట పాపారావు చిత్రాలకు అద్భుతమైన కథలు అందించి సినీ రంగంలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. దర్శకుడు రవిరాజా పినిశెట్టి గారితో రుక్మిణి సినిమా కథ చర్చల్లో ఆయన హావభావ ప్రదర్శనకు ముగ్ధుడై హాస్యనటుడిగా ఎం ధర్మరాజు ఎంఏ అవకాశం కల్పించారు. పుణ్యభూమి నాదేశం, రుక్మిణి చిత్రాల్లో చిన్న పాత్రలు వేసినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈవీవి గారి దర్శకత్వంలో మా నాన్నకు పెళ్లి సినిమాలో తాగుబోతు తండ్రి పాత్ర ఆయనకు ఎంతో పేరు తెచ్చిపెట్టింది. దర్శకులు తనకు ఇచ్చిన పాత్రకు తానే సంభాషణ రాసుకుని సినిమాల్లో పలికేవారు. ఎంఎస్ గారి పేరు పడ్డ సంభాషణలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏం చేస్తున్నావ్ ఏం చేస్తున్నావ్ అని మాటిమాటికి అడగొద్దు, ఏదో ఒకటి చేయగలను. నువ్వు నాకు నచ్చావు చిత్రం. అమ్మ నీ కళ్ళేవి, నువ్వు నాకు నచ్చావు చిత్రం. షేక్ ఇమాం శివమణి. సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదు చిత్రం బన్నీ. ఇక్కడేం జరుగుతుందో నాకు తెలియాలి అతడు. ఎంఎస్ నారాయణ గారు తన నట జీవితంలో ఐదు నంది అవార్డులు, రెండు సినీ గోయర్స్ అవార్డులు పొందారు. దూకుడు చిత్రానికి గాను ఉత్తమ సహాయ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. రెండు వందల చిత్రాల్లో తాగుబోతు పాత్రల్లో ఒదిగిపోయారు. గ్లాస్ చేతిలో పట్టుకున్న ప్రతి పాత్రను ప్రేక్షకులు ఎంతో ఎంజాయ్ చేశారు. అదేవిధంగా ప్యారడీ పాత్రలకు ఎంఎస్ గారు పెట్టింది పేరు. దూకుడు, డిస్కో, దుబాయ్ సీను తదితర చిత్రాల్లో ప్యారడీ నటనా వైవిధ్యం ప్రదర్శించడం ద్వారా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. ఎంఎస్ నారాయణ గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆరో ప్రాణం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పవిత్ర ప్రేమ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిలిం నగర్ సాంబయ్య, రెండు వేలు పాపే నా ప్రాణం, రెండు వేల ఒకటి అందాల ఓ చిలక, తొమ్మిది నెలలు శుభాశీస్సులు కలిసి నడుద్దాం, రెండు వేల రెండు ఒకటో నెంబర్ కుర్రాడు, రాఘవ, నువ్వు నాకు నచ్చావు, డార్లింగ్ డార్లింగ్, సిక్స్టీన్స్, రెండు వేల మూడు నేను పెళ్లికి రెడీ, శ్రీరామచంద్రులు, శివమణి, మిస్సమ్మ, రెండు వేల నాలుగు అయితే ఏంటి, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి, మీ ఇంటికొస్తే ఏమిస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారు, రెండు వేల ఐదు ఎవడిగోల వాడిది, అదిరిందయ్యా చంద్రం, ఇరవై నాలుగు గంటలు, అంజలి I love you, Andhrawala, ఇంకా అంతా శుభమే, పెళ్లి జరిపించండి, రెండు వేల ఆరు భాగ్యలక్ష్మి బంపర్ డ్రా, కోకిల, రెండు వేల ఏడు ఆపరేషన్ దుర్యోధన, రెండు వేల ఎనిమిది భజంత్రీలు, యమదొంగ, రెయిన్బో, ఆది విష్ణు, రెండు వేల తొమ్మిది ఆ ఒక్కడు, పదహారేళ్ల వయసు, మనోరమ, మిస్టర్ గిరీశ్. రెండు వేల పది నాగవల్లి, మనసారా, ఏమైంది ఈవేళ, సరదాగా కాసేపు, తకిట తకిట. రెండు వేల పది ఆలస్యం అమృతం, తిమ్మరాజు, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం. రెండు వేల పదకొండు Telugammayi, graduate, cricket girls and beer. రెండు వేల పన్నెండు దేవరాయ, అధినాయకుడు, తూనీగా తూనీగా, తెలుగమ్మాయి. రెండు వేల పదమూడు కెవ్వు కేక, చండి, జై శ్రీరామ్, మిస్టర్ పెళ్లికొడుకు, షాడో, దూకుడు, సేవకుడు. రెండు వేల పద్నాలుగు అమృతం, చందమామలో, పాండవులు పాండవులు తుమ్మెద, యమలీల టూ, నాయక్, రఫ్, కెవ్వు కేక, చండి, జై శ్రీరామ్. రెండు వేల పదిహేను పటాస్, లవ్ స్టేట్స్, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని, నేను నా ప్రేమ కథ. రెండు వేల పదహారు శంకర, రెండు వేల పదిహేడు నేనో రకం. ఎంఎస్ నారాయణ గారి పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. నంది పురస్కారం ఉత్తమ హాస్య నటుడు శివమణి రెండు వేల మూడు, ఉత్తమ హాస్య నటుడు దూకుడు రెండు వేల పదకొండు, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ రెండు వేల పదకొండు ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు దూకుడు. ఎంఎస్ నారాయణ గారు రెండు వేల పదిహేనులో మరణించి ఉండవచ్చు. కానీ ఆయన వదిలి వెళ్ళిన ఏడు వందల యాభై పైగా సినిమాల నిధి ప్రేక్షకుల హృదయాల్లో ఆయన్ని సజీవంగా ఉంచుతుంది. బివి నందిని రెడ్డి గారు రాసిన ఓ బేబీలో వృద్ధుల మరణానికి సంబంధించిన ఒక అందమైన వాక్యం ఉంది. వారు చనిపోయినప్పుడు వారు మన బాల్యంలో కొంత భాగాన్ని తీసివేస్తారు. ఇది ఒక కళాకారుడి మరణం విషయంలో కూడా నిజం. మరియు మనందరం ఏదో ఒక సమయంలో దీనిని అనుభవించాము. మనం ఎప్పుడూ ఒక కళాకారుడిని వ్యక్తిగతంగా కలవకపోవచ్చు. మనం వారి లక్షలాది మంది అభిమానుల్లో ఒకరిగా ఉంటాము, ఒక వ్యక్తిగా కాదు. దీనికి విరుద్ధంగా కళాకారుడు మన జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు, తరచుగా వ్యక్తిగత జ్ఞాపకాలతో ముడిపడి ఉంటారు. ప్రాణ నష్టం ఎల్లప్పుడూ విషాదకరమైనదే అయినప్పటికీ, ప్రజలను నవ్వించే గుర్తింపును సృష్టించిన వ్యక్తిని మనం కోల్పోయినప్పుడు దుఃఖం మరింత తీవ్రమవుతుంది. రెండు వేల పదిహేనులో ఎంఎస్ నారాయణ గారు తుది శ్వాస విడిచినప్పుడు దివంగత హాస్యనటుడు చేసిన చేష్టలను చూసి నవ్వుతూ పెరిగిన తరానికి ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ కంటే ఎక్కువ. నారాయణ గారి కెరీర్లో తొంభైల చివరలో, ఖచ్చితంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈవీవి సత్యనారాయణ గారు తీసిన మా నాన్నకు పెళ్ళి, దీనికి ఆయన రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు గెలుచుకున్నారు. ప్రారంభమైన ఆయన కీర్తి జనవరి ఇరవై మూడు రెండు వేల పదిహేనున అకాల మరణం చెందే వరకు పెరుగుతూనే ఉంది. ఆయన ప్రముఖ పాత్ర పోషించిన పటాస్ చిత్రం కూడా అదే రోజు విడుదలైంది. కథానాయకుడి మామ లేదా విలన్ సైడ్ కిక్ వంటి పేరులేని అల్పమైన పాత్రలను పోషించినందుకు ప్రసిద్ధి చెందిన నారాయణ గారు నువ్వే కావాలిలో లెక్చరర్గా ఎంపికైనప్పుడు బంగారు పతకం సాధించారు. ఈ సినిమా అద్భుతమైన విజయం తర్వాత హాస్యనటుడు కాలేజీ ప్రొఫెసర్స్తో పర్యాయపదంగా మారారు. నువ్వే కావాలి మరియు నువ్వు నేను వంటి చిత్రాలలో అత్యంత హాస్యాస్పదమైన సన్నివేశాలు దివంగత ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కళాశాల నేపథ్యంలో నారాయణ గారు పూర్తి చేస్తాయి. నువ్వు నేనులోను ఒక ప్రత్యేక సన్నివేశం ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు నారాయణరావు గారి ప్రసంగాన్ని ఇంగ్లీష్ నుండి తెలుగులోకి అనువదించడం హాస్యాస్పదంగా ఉంది. నారాయణ గారు నటించిన హాస్య సన్నివేశాలు తిరిగిరాని కాలానికి నిదర్శనం. ఆయన గతించి చాలా సంవత్సరాలు గడిచినా ఆయన కూడా మీమ్ గోల్డ్ లాంటి వారు. అనారోగ్య కారణాలతో మొదట ఏపీలోని భీమవరంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స పొందారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ నగరం కొండాపూర్లో గల కిమ్స్లో చేరిన ఆయన చికిత్స పొందుతూ రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడున మృతి చెందారు.